ఓం నమశివాయ. నా కొడుకు పుట్టినరోజు పురస్కరించుకుంటూ ఈరోజు మరో అద్భుతమైన కథతో మేము ముందుకు వస్తున్నాను. పూర్వం సోమశేఖరుడు అనే రాజు భువనగిరి అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఎల్లప్పుడూ రాజ్యంలోని ప్రజలను అనుగుణంగా వారి కష్టాలు తీరుస్తూ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు మారువేషంలో మంత్రితో కలిసి రాజ్యంలో సంచరిస్తూ ప్రజల బాగోగులను విచారిస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు సంచరిస్తూ ఉండగా ఒక రైతు వద్దకు వెళ్ళి దాహంగా ఉంది, కొంచెం తాగడానికి నీరు ఇవ్వమని అడగ్గా ఆ రైతు నీళ్లు ఇచ్చి, వేళ కాని వేళ ఇటు వచ్చారు, చూస్తూ ఉంటే మీరు చాలా దూరం నుంచి వస్తున్నట్లు ఉన్నారు. దయచేసి మీరు కొంచెం సమయం తన ఇంట విశ్రాంతి తీసుకుని వెళ్ళవచ్చు అని అన్నాడు. అప్పుడు రాజు సరే అని రాజ్యంలోని రాజు యొక్క పరిపాలన గురించి అడగ్గా ఆ రైతు ముందుగా మీరు కొద్దిగా భోజనం చేసిన తర్వాత మా రాజ్యం యొక్క పాలన గురించి, మా రాజుగారి గురించి మాట్లాడుకుందాం అన్నాడు. భోజనం అనంతరం ఆ రైతు తన తోటలోని కొన్ని పండ్లు తెచ్చిచ్చెను. అప్పుడు రాజుగారు మరొకసారి మీ రాజ్యంలో పాలన గురించి, మీ ప్రజల గురించి చెప్పండి అని అడిగాడు. ఆ రైతు, అయ్యా, మా రాజ్యంలో మా రాజుగారి యొక్క పాలనలో సకాలంలో వర్షాలు పడుతున్నాయి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో వారి పాడి పంటలు పుష్కలంగా ఉండటంతో ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు అని చెప్పాడు. రాజుగారు బయలుదేరుతూ ఆ రైతు సేవకు సంతోషించి కొంత ధనం ఇవ్వబోగా దాన్ని రైతు తిరస్కరించాడు. అయ్యా, అతిథి దేవో భవ అన్నారు పెద్దలు. దాన్ని అనుకరిస్తూ మీరు మా ఇంటి అతిథులు కావున మీ సేవ చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్నాడు రైతు. అయ్యా, నాకు పంట మీద వచ్చే ఆదాయాన్ని ఐదు భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుగారికి సుంకం చెల్లిస్తాను, రెండో భాగాన్ని అప్పు చెల్లిస్తాను, మూడో భాగాన్ని అప్పు ఇస్తాను, నాలుగో భాగాన్ని రాబోయే కాలాన్ని కాబోయే బంధువుల కొరకు దాచిపెడతాను, ఐదో భాగాన్ని నా కుటుంబ ఖర్చుల కోసం వాడుకుంటాను అన్నాడు రైతు. అప్పుడు రాజు, నేను ఈ రాజ్యాన్ని పాలించే రాజును అని చెప్పి ఈ ధనాన్ని నీ కొడుకు కూతురికి నా బహుమతిగా ఇవ్వమని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. అప్పుడు మంత్రి రాజుగారిని, ఆ రైతుకు ఇద్దరు పిల్లలని, వారు మీకు కొడుకు కూతురని ఎలా తెలుసు అన్నాడు. అప్పుడు రాజుగారు, రైతు సంపాదించిన ధనం ఐదు భాగాలుగా చేసి ఖర్చు చేసే విధానంలోనే మనకు తెలుస్తుంది అని చెప్పాడు. ఎలా అనగా, రెండో భాగం అంటే తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, వారి బాగోగుల కోసం ఖర్చు పెట్టే సొమ్ము. మూడవ భాగం అంటే తన కొడుకు, తన కొడుకు ఉన్నతుడిగా తీర్చిదిద్దడానికి ఖర్చు పెట్టే సొమ్ము. నాలుగో భాగం అంటే తన కూతురు, తన కూతురు పెళ్లి కోసం వచ్చే అల్లుడి కోసం దాచిపెట్టే సొమ్ము అని అర్థం అని చెప్పాడు. తన రాజ్యంలో ఇంతటి తెలివితేటలున్న ప్రజలు ఉన్నందుకు రాజు సంతోషంతో తన రాజమందిరానికి బయలుదేరాడు. మనం సంపాదించే సంపాదన ఏ విధంగా ఉపయోగించాలో తెలుపు కథ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః.